ఒక 50 నుంచి 100 ఎకరాలలో దాదా కంపల్సరీ మా జీడికల్ విలేజ్లో ఫార్మర్స్ వాడడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు శివ Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి దుగ్గొండి మండల కేంద్రము, వరంగల్ జిల్లా జీడికల్లు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు స్వామి గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది మొక్కజొన్న పంట. ఇది హైబ్రిడ్ మొక్కజొన్నను సాగు చేస్తున్నారు. లక్ష్మీ సీడ్స్ వారి దాదా అనేటువంటి హైబ్రిడ్ రకాన్ని ఎంచుకొని సాగు చేయడం జరిగింది. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే అనేక మంది రైతులు అయితే చూసుకున్నట్లయితే ఈ మొక్కజొన్న పంటను విరివిగా సాగు చేస్తుంటారు. ఈ మొక్కజొన్న పంటలో కూడా అనేక రకాల వెరైటీస్, హైబ్రిడ్స్ అనేవి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇందులో భాగంగానే హైబ్రిడ్ రకాలను ఎక్కువగా సాగు చేస్తుంటే రైతులకైతే ఒక మేలైనటువంటి అధిక దిగుబడి వచ్చే రకంగా చెప్పుకోవచ్చు ఈ లక్ష్మీ సీడ్స్ వారి దాదా. మరి ఈ యొక్క రైతు ఈ లక్ష్మీ సీడ్స్ వారి దాదా గురించి ఏ విధంగా తెలుసుకోవడం జరిగింది, ఒక ఎకరాకి ఎన్ని కిలోల విత్తనంతో ఈ పంటను సాగు చేయడం జరుగుతుంది, ఈ కాయ దిగుబడి ఏ విధంగా ఉంది, కాయలు ఎన్ని గింజలు రావడం జరుగుతుంది, ఎన్ని వరుసల గింజలు రావడం జరుగుతుంది, తాలు ఏ విధంగా ఉంది, కాయ లోపల తాలు లేకుండా కాయ బరువు ఏ విధంగా ఉంది, ఈ రైతు సాగు అనుభవాల ద్వారా తన మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే స్వామి గారు, చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు సార్ మీరు?
నమస్కారం. నేను ఒక 10 సంవత్సరాల నుండి చేస్తాను.
10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. ఎంత వ్యవసాయ విస్తీర్ణం ఉంది మనకి?
మనకు 3 ఎకరాల విస్తీర్ణం ఉంది.
3 ఎకరాల భూమి ఉంది.
3 ఎకరాల భూమి.
ఏమేమి పంటలు పండిస్తుంటారు సార్?
ఖరీఫ్లో పత్తి పెడతాం.
ఖరీఫ్లో
ఖరీఫ్లో పత్తి పెడతాం. పత్తి తీసిన తర్వాత రబీలో మొక్కజొన్న స్టార్ట్ చేస్తాం.
రబీలో మొక్కజొన్న పండిస్తారు.
రెండో పంట మొక్కజొన్న.
రెండో పంటగా మొక్కజొన్న పండిస్తారు. ఓకే.
మొక్కజొన్న
ఇట్లా నార్మల్గా మీరు ఇప్పుడు ఇది ఏంటంటే ఈ హైబ్రిడ్ రకం కదా, ఇది లక్ష్మీ సీడ్స్ వారిది.
హైబ్రిడ్.
ఇట్లా ఎప్పుడు హైబ్రిడ్స్ పండిస్తారా, నార్మల్ వెరైటీస్ కూడా పండిస్తారా?
హైబ్రిడ్ పండిస్తాం.
ఓన్లీ హైబ్రిడ్స్ పండిస్తారు.
హైబ్రిడ్ పండిస్తాం.
ఓకే. ఇప్పుడు ఈ లక్ష్మీ సీడ్స్ వారి దాదా అనేది ఇప్పుడు మొదటిసారి, ఇంతకుముందు ఎప్పుడైనా పండించారా?
ఆమె ఇది మొదటిసారి.
ఇదే మొదటిసారి.
ఇది మొదటిసారి.
ఎట్లా తెలుసుకుంటు దీని గురించి అసలు?
ఇంతకుముందు సరే డిస్టిక్లో వేసేది వరంగల్లో కొంత గిట్నే ఫార్మర్స్ ద్వారా, కొంత డీలర్స్ ద్వారా మన దిగుబడి వస్తుంది, ఎక్కువ దిగుబడి వస్తుంది, లక్ష్మీదాదా నాణ్యత ఉంది, మనకు దిగుబడి కూడా ఎక్కువ ఉంది, 40 నుంచి 45 క్వింటాల పైలు వస్తుంది అని తెలుసుకొని మనం దాన్ని ఈసారి రబీలో పెట్టడం జరిగింది.
రబీలో పెట్టడం జరిగింది అన్నట్టు. ఎట్లా ఎప్పుడు నాటుకూరు విత్తనాలు, ఎప్పుడు వేసుకునేది?
మేము డిసెంబరు 15వ తారీఖు పెట్టేసాం.
డిసెంబర్ 15, 2023.
23 నాటుకున్నాం.
అప్పుడు ఈ విత్తనాలు నాటుకురు అన్నట్టు. ఎట్లా ఎకరాకి ఎన్ని కిలోల విత్తనం అని చెప్పారు విత్తనం మోతాదు?
ఎకరానికి 8 కేజీలు పడుతుంది.
ఒక ఎకరానికి 8 కిలోల విత్తనం.
8 కేజీలు పడుతుంది.
ఎట్లా ప్యాకెట్ ఎన్ని కిలోల ప్యాకెట్ ఉంటుంది ఇది?
4 కేజీల ప్యాకెట్ పడుతుంది.
4 కిలోల ప్యాకెట్ ఉంటుంది.
ఎకరానికి 8 కేజీలు.
2 ప్యాకెట్లు కొనుక్కోవాలన్నట్టు.
2 ప్యాకెట్లు పడుతుంది.
ఓకే. ఇప్పుడు 8 కిలోల విత్తనం అని చెప్పారు కదా, ఎంతెంత దూరంలో నాటుకోవాలి విత్తనం ఇది ఒక ఎకరాకి?
ఒక ఎకరానికంటే మనం జీరో టిల్లేజ్ పద్ధతి ఎంచుకున్నాం.
జీరో టిల్లేజ్ పద్ధతి.
జీరో టిల్లేజ్ పద్ధతి డ్రిప్ ద్వారా.
అంటే ఏంది? డ్రిప్ ద్వారా.
డ్రిప్ ద్వారా 2 ఫీట్లు ఇటు మధ్యలో మొక్కకు మొక్క మధ్యలో ఒక 7-8 ఇంచులు, 10 ఇంచులు, 10 ఇంచుల వరకు.
మొక్కకు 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 మధ్య ఎంత దూరము? 10 ఇంచుల వరకు. సాలుకు సాలుకు
ఒక 2 ఫీట్లు, 2 ఫీట్లు,
2 ఫీట్లు. సాలుకు సాలుకు 2 ఫీట్లు, మొక్కకు మొక్కకు 7 నుంచి 10 ఇంచులు.
10 ఇంచులు నాటుకున్నాం.
ఈ విధంగా నాటుకూర అన్నట్టు. అంటే ఒక 30 సెంటీమీటర్లు మొక్కకు మొక్కకు మధ్య 30 సెంటీమీటర్.
30 సెంటీమీటర్లు, 30 సెంటీమీటర్లు.
ఓకే. పంట కాలం ఎన్ని రోజులు అని చెప్పారు ఇది మీకు ఇచ్చినప్పుడు?
మాకు 120 నుంచి 125 రోజులు
120 నుంచి 125 రోజులలో చేతికి వస్తుంది.
మాకు పంట చేతికి వస్తుంది.
ఓకే. మీరు విత్తనాలు పెట్టారు కదా, మొలక శాతం ఎట్లా ఉంది ఈ ఇయర్ ఈ యొక్క హైబ్రిడ్ ఇది?
మొలక శాతం బాగుంది.
ఎంత మనకి పెట్టిన ప్రతి విత్తనం మొలక వస్తుందా?
అంటే మన దాదా వరకు వచ్చేసి జర్మినేషన్లో ప్రాబ్లం లేదు, మంచి జర్మినేషన్ ఉంది.
ప్రాబ్లం లేదన్నట్టు. పెట్టిన ప్రతి విత్తనం బాగా మొలక.
ప్రతి విత్తనం మొలవడమే,
విత్తనం పెట్టినాక ఎన్ని రోజులకు మొలక వస్తుంది మనకి ఇది?
7 నుంచి 8 రోజుల మధ్యలో వస్తుంది మొలక బయటకు వస్తుంది, బయటకు వస్తుంది.
7 నుంచి 8 రోజుల్లో మనకి మొలక అనేది వస్తుంది, మొలక బయటకు వస్తుంది అన్నట్టు. ఓకే. ఇప్పుడు నార్మల్గా ఏంటంటే ఈ మొక్కజొన్న సాగు చేసే రైతులకి ఏంటంటే ముఖ్యంగా దిగుబడి ఇంపార్టెంట్ అన్నట్టు.
దిగుబడి ఇంపార్టెంట్.
చాలా వరకు ఏంటంటే కొన్ని కాయలు సరిగ్గా రావు, వచ్చిన కానీ తాళ్ళు ఉంటాయి, సగం నిండుకొని ఉంటాయి, ఇవన్నీ సమస్యలు ఉంటాయి.
రావు.
ఇట్లా దిగుబడి ఎంత వస్తుంది ఇది నార్మల్గా ఏమని చెప్పించారు?
మాకైతే షాపు నుండి తీసుకొచ్చినప్పుడు 45 నుంచి 46, 47 క్వింటాలని ఇచ్చి చెప్పారు వాళ్ళు ఎకరాకి.
ఎకరాకి. ఇప్పుడు మరి పంట చూస్తే ఎట్లా అనిపిస్తుంది మీకు?
మాకు కూడా చెప్పిన దానికంటే ఇంకెక్కువ అనిపిస్తుంది కానీ తక్కువ అనిపిస్తలేదు.
అంత మంచిగా వచ్చింది పంట అంటే?
అంత మంచిగా వచ్చింది. ఒకసారి చూడండి మీరు, కండెలు చూడండి ఎట్లా ఉన్నాయో.
అవును, కాయ సైజు లావు ఉంది, పొడువు ఉంది, నిండా ఉన్నాయి గింజలు కూడా.
లా ఉంది, నిండా ఉన్నాయి. మనకు వచ్చేసి వరుసలు కూడా 18 వరుసలు ఉంటాయి రౌండ్లో.
ఏది కాయకి రౌండ్ ఇట్లా? ఆహా, ఇట్లా మొత్తం రౌండ్ 18 వరుసలు వస్తున్నాయి.
18 వరుసలు వస్తాయి.
ఓకే. ఒక వరుసకి ఎన్ని గింజలు కనిపిస్తున్నాయి మనకి దాదాపుగా?
ఒక 45 నుంచి 46 అట్లా గింజలు వస్తాయి.
ఇట్లా మనకి మీరు చెప్పినటువంటి 18 వరుసలు ఉంటాయి. ఒక్కొక్క వరుసకి పొడువుగా చూసుకుంటే దాదాపు 45 నుంచి 46 గింజలు వస్తున్నాయి.
గింజలు వస్తాయి.
ఓకే. ప్రతి గింజ కింది నుంచి పై వరకు ఒకటే రకంగా పాలు పోసుకుని నిండా కాయ బాగున్నాయా?
బాగున్నాయి.
కొన్ని ఏమైందంటే కింది నుంచి మిడిల్ వరకే వస్తాయి, ఇక పైన గింజలు రావు అన్నాడు, ఉత్త తెల్ల ఉంటుంది.
ఇది బాగున్నది. మొత్తం మొత్తం పొడుగు సేమ్ గింజలు వస్తాయి. సైజు మొదట ఎట్లున్నదో లాస్ట్ చివరి దానిక కూడా గింజ అట్లనే వస్తుంది.
ఓకే, అట్లనే వస్తుంది అన్నట్టు. మరి మీ వరుసలు చూసుకున్నట్టయితే దాదాపుగా నిండా గింజలు వస్తున్నాయని చెప్తారు. మరి సరాసరి మీరు ఒక కాయ నుంచి ఎన్ని గింజలు వస్తున్నాయి లెక్క పెట్టి చూసారేమన్నా?
చూడండి, ఆ లెక్కను చూస్తే మనకు 700 నుంచి 750 గింజలు వస్తాయి.
700 నుంచి 750 గింజ.
750 గింజలు వస్తాయి.
ప్రతి గింజ కూడా మంచిగా ఉంది అన్నట్టు.
బాగుంటుంది గింజ.
ఏంది రంగు, ఏంది గింజ రంగు ఏ విధంగా ఉంది?
ప్యూర్ నారింజ కలర్. చూడండి ఒకసారి వేరే సీల్లో పోల్చుకుంటే మన లక్ష్మీ దాదాకు ఏ విధమైన కలర్ ఉందో ఇప్పుడే ఏర్పడుతుంది మనకు కంకి మీద.
అవును అవును, నారింజ తెలుపు రంగులో ఉంది.
ప్యూర్ నారింజ కలర్లో చాలా బాగుంటుంది.
చాలా కలర్లో ఉంటుంది.
బాగుందన్నట్టు. ఓకే, నార్మల్గా ఏంటంటే మొక్కజొన్నలో మనకి రైతుకి ఎక్కువ దిగుబడి రావాలంటే ఏంటంటే లోపల మనకి కండే ఉంటుంది కదా, కండ సైజు తక్కువ ఉంటే దిగుబడి ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
తక్కువ ఉన్నది, చాలా తక్కువ, చాలా తక్కువ ఉన్నది లోపల.
ఇది ఎట్లా ఉంది కండే లోపల? కండే సైజు తక్కువగా ఉంది, గింజల సైజు పెద్దగా ఉంది, కండే తక్కువగా ఉంది అన్నట్టు.
చాలా కండ సైజు తక్కువ ఉంది, పెద్దగా ఉంది, కండ సైజు తక్కువ ఉంటుంది.
ఎట్లా మొక్కజొన్న లక్ష్మీ సీడ్స్ వారి ఇప్పుడు దాదా హైట్ ఎట్లా ఉంది? మొక్క హైట్ మనకి
హైట్ వచ్చేసి మనకు 6 నుంచి 7 ఫీట్లు వస్తుంది.
6 నుంచి 7 ఫీట్ల హైట్ ఉంది మనకి.
7 ఫీట్లు,
ఇప్పుడు కండే కూడా ఇప్పుడు కాయ ఉంది కదా మనకి మొక్కజొన్న కంకి కూడా ఏ హైట్లో వస్తుంది మనకి? ఎందుకంటే సులువుగా తెంపుకునే రకంగా ఉండాలి కదా మనిషి కూలీలను పెట్టి తెంపేటప్పుడు కూడా.
ఎస్ 4 ఫీట్లలో వస్తుంది.
4 ఫీట్లలో వస్తుంది అంటే మనిషి నడుము కొంచెం కొంచెం పై వరకు
4 ఫీట్లలో వస్తుంది, కొంచెం పైకి వస్తుంది. చూడండి మనకు ఏర్పడుతుంది, మనం నిలబడ ఈజీగా తెంపుకోవచ్చు అనుకూలమైన హైట్లో.
ఈజీగా కూలీలను పెట్టి కూడా ఈజీగా తెంపుకోవడానికి అనుకూలమైన హైట్లో ఉంది అన్నట్టు. కంకి మనకి ఎన్ని రోజులకి ఏర్పడుతుంది మనకి ఈ మొక్కజొన్న వెరైటీలో?
ఎన్ని రోజుల కంటే మనకు 90 రోజులలో కంకి ఏర్పడుతుంది.
90 రోజులలోనే మనకి కంకి అనేది వస్తుంది.
కంకి ఏర్పడుతుంది.
90 నుంచి మీరు చెప్పిన మిగతా 120 నుంచి 120 రోజుల్లో ఫినిష్ అయిపోతున్నట్టు.
నూట కటింగ్ ఫినిష్ అయిపోతుంది.
అదే సొప్ప కూడా పశువులు తినడానికి అనుకూలంగా ఉంటుందా? ఇది తినడానికి కూడా అనుకూలంగా ఉంటుంది.
అనుకూలంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది.
ఓకే, మరి ఇప్పుడు ఇంత మంచిగా చెప్తారు కదా ఈ మొక్కజొన్న హైబ్రిడ్ రకం గురించి, చుట్టుపక్కల రైతులు ఏమంటారు ఈ పంటను చూసి?
మన ఖరీఫ్లో ఆల్రెడీ మనం దీన్ని పెట్టుకోవాలి, దిగుబడి బాగుంది. సో వచ్చారు ఫార్మర్స్, వచ్చి సూచనలు చూసి వీళ్ళు గింజలు లెక్క పెట్టుకుంటారు అన్నట్టు, లైన్స్ లెక్క పెట్టుకున్నారు.
అవును,
16 ఉన్నాయా, 18 ఉన్నాయా, 20 ఉన్నాయా, 16, 18, 20 ఇట్లా ఉంటాయి అన్నట్టు. ఇవి ఈ గింజల శాతం లెక్క పెట్టుకొని దిగుబడి వస్తుంది అన్నట్టు.
అవును అవును అవును
18 నుంచి 18 ఉన్నాయి కదా, ఈ 40కి పైన 45 గింజలు పొడుగున్నాయి కదా, ఇది దిగుబడి బాగా వస్తుంది రైతుకు అనుభవం.
అవునవును. ఓకే, అవును,
అది చూసుకొని వచ్చేసరికి మనం ఒక 50 నుంచి 100 ఎకరాలలో దాదా కంపల్సరీ మా జీడికల్ విలేజ్లో ఫార్మర్స్ వాడడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉన్నారు అన్నట్టు.
సిద్ధంగా.
మామూలుగా మొక్కజొన్నలో ఏంటంటే తెగులు ఉంటుంది, తెగులు ఇవన్నీ వస్తుంటాయి కదా, ఆకు ఎండు తెగులు ఇవన్నీ ఎక్కువగా గమనిస్తుంటారు రైతులు. ఎట్లా ఇందులో అట్లాంటి తెగులు ఏమైనా గమనించారా?
సరే, ఇప్పటి వరకు అయితే మా దాంట్లో ఏం లేదు, డ్రై అయింది ఆల్రెడీ, కటింగ్ కట్ చేసింది. అలాంటి తెగులు అయితే ఇప్పటి వరకు మా దాంట్లో అవపడలేదు, ఎలాంటి తెగులు అవపడలేదు, ఏం లేదు, ఆకులు ఎండిపోవడం ఇలా ఏం లేవు అలాంటిది.
తెగులు లాంటిది ఎలాంటి ఆకులు ఎండిపోవడము ఇలాంటి మసి తెగులు అట్లాంటిది ఇలాంటి తెగులు మందులు ఎన్నిసార్లు కొట్టారు ఇప్పటివరకు?
మందులు అంటే
పై మందులు పిచికారికి తెగుళ్ళకి ఏమన్నా?
పిచికారి అంటే మనం 2-3 టైమ్స్లో సరిపోయింది.
2-3 2-3 సార్లు మాత్రమే కొట్టారు అన్నట్టు.
మనకు 20 నుంచి 25 డేస్ దాకా దీనికి తట్టుకునే శక్తి ఉంది, పురుగును తట్టుకునే శక్తి ఉంది.
ఎలాంటి నార్మల్గా మొక్కజొన్నలో కత్తెర పురుగు వస్తుంది కదా? అవును.
వస్తుంది కానీ దాని తర్వాత మనకు ఒక 20 డేస్ ఆపుతుంది. ఇది 20 డేసు పురుగు లేకుండా ఆపుతుంది. దాని తర్వాత 3 సార్లు మనం స్ప్రే చేసుకుంటే సరిపోయింది.
అంటే మొదట విత్తనం పెట్టినప్పటి నుంచి 25-30 రోజుల వరకు ఎలాంటి తెగులు చీడపీడలు కూడా తట్టుకొని పెరిగేటట్టు, ఆ మధ్యలో ఎలాంటి మందులు కొట్టకుండా కానీ పెరుగుతున్నట్టు.
తట్టుకునే వెరైటీ, కొట్టకుండా పెరుగుతుంది.
తర్వాత మీరు మామూలుగా పురుగు మందులు చిన్నగా 2 సార్లు స్ప్రే ఇచ్చారన్నట్టు.
స్ప్రే ఇచ్చాం
అంటే ఎక్కువ తెగులు చీడపీడలు తట్టుకుని పెరిగేటటువంటి హైబ్రిడ్ రకంగా చెప్పుకోవచ్చు అన్నట్టు.
చెప్పుకోవచ్చు.
ఓకే, మరి ఇంత క్లియర్గా మీరు ఈ యొక్క మొక్కజొన్న పంట గురించి చెప్పారు కదా, మరి ఎవరైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా ఈ రాబోతున్న ఖరీఫ్లో అయినా సరే మళ్ళీ రబీలో అయినా సరే ఎవరైనా హైబ్రిడ్ మొక్కజొన్న ఎంపిక చేసుకున్న ఆలోచన రైతులకి లక్ష్మీ సీడ్స్ వారి దాదా గురించి ఏమని చెప్తారు?
మనం చూస్తున్నాం రైతులకు కూడా, నా తోటి రైతులకు కూడా సరే మనకు దిగుబడులు వచ్చిన వాటినే తీసుకుంటున్నాం, మనకు పండింది ఇంకో రైతుకు కూడా పండే విధంగా కూడా మనం చెప్పగలుగుతున్నాం.
అవును.
మనకు పండింది దిగుబడి వచ్చింది, మనకు 40 నుంచి 45 క్వింటాల నుంచి అట్లా వస్తుంది అనుకొని మనం భావిస్తున్నాం.
అవును
భావించినప్పుడు ఇంకో రైతు కూడా వేయగలుగుతాడు కదా, ఆయనకు కూడా ముందుకు వస్తాడు కదా సీడ్ వేయడానికి.
అవునవును.
దాంట్లో నష్టం ఏమున్నది?
ఓకే,
దిగుబడి వచ్చిన సీడ్లు ఎంచుకుంటే రైతుకు నష్టం ఏముంది?
అవును, కొత్త రైతులు కూడా వేసుకోవచ్చు అన్నట్టు.
వేసుకోవచ్చు, కొత్త రైతులు వేసుకొని వాళ్ళు కూడా లాభపడవచ్చు కదా.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి స్వామి అనేటువంటి రైతు సాగు చేస్తున్నటువంటి 3 ఎకరాల్లో లక్ష్మీ సీడ్స్ వారి దాదా యొక్క సాగు అనుభవాలు. మరి దాదాపుగా 45 నుంచి 48 క్వింటాల వరకు దిగుబడి వచ్చేటువంటి హైబ్రిడ్ రకంగా చెప్పుకోవచ్చు. ఎక్కడైనా సరే ఎలాంటి రకపు నేలకైనా సరే ఎలాంటి వాతావరణానికైనా సరే తట్టుకొని పెరిగేటువంటి రకంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చీడపీడలను సైతం తట్టుకొని ప్రతి కాయ కూడా పాలు పోసుకొని ప్రతి గింజ నాణ్యతగా ఉంది. దాదాపుగా 18 వరుసలు వచ్చేసి ఒక్కొక్క వరుసకి దాదాపుగా 45 నుంచి 46 గింజలు రావడం జరుగుతుందని చెప్పారు. లక్ష్మీ సీడ్స్ వారి దాదా సంబంధించినటువంటి హైబ్రిడ్ విత్తనాలు కావాలనుకుంటే ఈ వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి మీరు సంప్రదించవచ్చు. లేదా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి దగ్గర ఉన్నటువంటి విత్తనాల కేంద్రాల్లో కూడా మీరు ఈ యొక్క విత్తనం గురించి సంప్రదిస్తే వాళ్ళు మీకు రైతు స్థలం అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు స్వామి గారు సాగు చేసినటువంటి లక్ష్మీ సీడ్స్ వారి దాదా అనేటువంటి హైబ్రిడ్ మొక్కజొన్న సాగు యొక్క వివరాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.